హలో అండి అందరికీ, welcome to our channel, me Lucky Madhurima YouTube channel. Video మాత్రం 5 మినిట్సే ఉంది, స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. నా నమ్మకాన్ని మాత్రం పోగొట్టకండి. ఏంటి కరివేపాకు చూపిస్తుంది, ఎల్లిపాయలు, ఎండుమిర్చి అనుకుంటున్నారా? ఈ వీడియోలో ఏం రెడీ చేస్తున్నామో ఈ వీడియోలో మీకు చూపిస్తా అన్నట్టు. సో ఇదేమో మినపగుండ్లు, కందిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, ఇదేమో ధనియాలు, 4 లవంగాలు, ఒక 10 మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క. ఇవన్నీ మనము ఇప్పుడు మిర్చి పౌడర్ చేయాలి. పప్పుతో చేసే మిర్చి పౌడర్ చేయాలి. చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చని వాళ్ళకు ఏ కర్రీ అయినా చేస్తే కొంచెం అన్ని కర్రీస్ అందరికీ నచ్చుతాయి అనేది ఏమీ లేదు. కాకపోతే నచ్చని కర్రీ అప్పుడు ఇలా ఈ పౌడర్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వితౌట్ ఆయిల్తో చేస్తున్నా నేను. మినపప్పు అయితే ఫస్ట్ ఫ్రై చేసుకున్నా. అన్నీ వేరే వేరే ఏంపుతున్నా అన్నట్టు, ఎందుకంటే ఒకటి తొందర వేగుతుంది, కొంచెం ఒకటి లేటుగా వేగుతుంది కదా. సో ఇందులో పెసరపప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను 2 రకాల పప్పులు యాడ్ చేసుకున్నా. ఒకటి మినపగుండ్లు ప్లస్ ఇక్కడ కందిపప్పు, న్యాచురల్ మాదే కందిపప్పు. సో ఇవన్నీ వేరే వేరే వేయించి ఒకటే బౌల్లో వేసుకుంటున్నా. మీరు విత్ ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే వితౌట్ ఆయిల్తో ఫ్రై చేస్తున్నా. ఇవేమో ధనియాలు, ఫస్ట్ ఏమో మినపగుండ్లు ఏంపాను, తర్వాత కందిపప్పు ఏంపాను, తర్వాత ఇది ధనియాలు. ధనియాలు ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఈ దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు కూడా అలా ఇలా ఫ్రై చేసుకొని ఇవన్నీ ఒక్క బౌల్లోనే వేసుకున్నా అన్నట్టు. ఎందుకంటే ఇది వితౌట్ ఆయిల్ కదా, కొంచెం పౌడర్ పౌడర్గా ఉంటేనే బాగుంటుంది. మనము ఏది అయితే ఎంత తీసుకోవాలి అనేది అది మన ఇష్టము. సో ఎండుమిర్చి మాత్రం నేనైతే కొద్దిగానే తీసుకున్నా అన్నట్టు. ఎండుమిర్చికి ఇప్పుడు నేను ఆయిల్ వేసుకొని ఫ్రై చేస్తున్నా అన్నట్టు. కొద్దిగానే ఎండుమిర్చి తీసుకుంటున్నా. సో ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇది అలా ఇలా ఫ్రై చేస్తున్నా. ఎందుకంటే ఇంత ముందుకు అంటే మన అమ్మలు, అమ్మమ్మలు వేడి వేడి అన్నంలో జస్ట్ ఎండుమిర్చి కారం ముద్ద వేసుకొని తిన్నా అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. కాబట్టి నేను కొంచెమే తీసుకున్నా అన్నట్టు. అదే ఆయిల్లో కరివేపాకు అయితే ఫ్రై చేస్తున్నా. నేను మీ అందరికీ ఒకటి చెప్పనా ఈ జోకు. ఇది నాన్ స్టిక్ ప్యాన్, అందులో కరివేపాకు, అందులో కొంచెం ఆయిల్. నేను అటు ఇటు కలుపుతుంటే ఇది అటు ఇటు ఈ నాన్ స్టిక్ ప్యాన్ జరుగుతుంది అన్నట్టు, స్టవ్ పైన జారుతుంది. మా బావేమో కోపం చేస్తుండే వీడియో తీసుకుంటూ, సరిగా 2 స్పూన్లు తీసుకొని అలా ఇలా ఫ్రై చేయొచ్చు కదా అంటే ఇక 2 స్పూన్లు తీసుకొని నేను దాన్ని అలా ఇలా కలుపుతున్నా అన్నట్టు. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ పప్పులు ఇవన్నీ ఒక బౌల్లో తీసుకున్నాం కదా, అవైతే చూడండి మిక్సీకి అయితే పట్టాను. ఇగో ఇలా కొంచెం లైట్గా కరుకు కరుకు ఉంటే చాలు. ఇదైతే ఒక బౌల్లో తీసుకున్నా.
కొంచెం సపరేట్ సపరేట్గా చేసుకోవాలి, ఎందుకంటే అది విత్ ఆయిల్, ఇది వితౌట్ పౌడర్ కదా. సో అలా ఇప్పుడైతే ఎండుమిర్చి వేసా. ఈ ఎండుమిర్చిలో ఈ పౌడర్లో మాత్రము ఈ పప్పు ఇవన్నీ కారం పౌడరే అంటా నేనైతే. సో ఎన్ని వెల్లిపాయలు వేస్తామో అంత బాగుంటుంది. జీలకర్ర వెల్లిపాయలతోటే దీనిది అనేది టేస్ట్ ఉంటుంది. సో నేను ఎందులోనైనా గల్లుప్పే యూజ్ చేస్తా, కాకపోతే ఇప్పుడు మాత్రం తప్పట్లే అని సన్నుప్పు అయితే యూజ్ చేసిన అన్నట్టు. సో ఎండుమిర్చి అయితే ఇప్పుడు చూడండి అలా ఫ్రై అయిపోయింది. అలా కొంచెం ఎండుమిర్చి పేస్ట్ తీసేసా. కొంచెం ఇందులో మనం పప్పుతో చేసుకున్నది అదంటే కొంచెమే ఉంది కాబట్టి అది అడుగుకే సరిపోతుంది మిక్సీకి. అందుకే కొంచెం పప్పు పౌడరు, కొంచెం ఎండుమిర్చి అది ఇది అలా మిక్సీ చేసి ఒక బౌల్లో అయితే వేసాను. ఇప్పుడైతే కరివేపాకు ఫ్రై చేస్తాం. మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కరివేపాకు కూడా ఒకటే కరివేపాకు, అది మిక్సీ పడతలేదు, అందుకే కొంచెం తీసి పక్కకు పెట్టేసి అందులో మనం ఎండుమిర్చి పౌడరు, పప్పు అవన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా పౌడర్ ఇందులో వేసుకొని అలా ఇలా మిక్సీ పడుతున్నా. సో ఏది 2 2 టైమ్స్ 2 2 2 2 6 టైమ్స్ అయిపోయింది. దీనికి చాలా టైం పడుతుంది, కాకపోతే ఎంత టైం పడుతుందో అంత టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఇదంతా ఒక బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే అది సరిపోవడం లేదు, అందుకే అది ఏ నాన్ స్టిక్ ప్యాన్లో అయితే ఫ్రై చేశానో ఆ నాన్ స్టిక్ ప్యాన్లోనే పోసి అలా ఇలా కలుపుతుంది మా పాప. నేను వీడియో తీస్తున్నా, నేనే కలుపుతుంది. ఇదైతే మాత్రం ఒక డబ్బాలో అయితే స్టోర్ చేస్తున్నా. మీ ఎన్ని రోజులైనా ఉంటుంది, 6 మంత్స్ ఎబో ఉంటుంది. నేను ఒకసారి అయితే చూసా, టేస్ట్ మాత్రం అసలే తగ్గదు. చూడండి, ఇందులోకి వేడివేడి చపాతీ అయితే వేసుకొని తింటున్నా నేను. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చపాతీ, ఇడ్లీ, దోశ ప్రతి ఒక్క దాని మీదకి. కాకపోతే మీకు ఏం కర్రీస్ నచ్చకపోయినా రైస్లో వేడివేడి అన్నంలో కొంచెం ఆయిల్ లేదా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు వర్షాకాలం కదా, చాలామందికి ఫీవర్లు కూడా వస్తాయి. ఇలాంటి మిర్చి ఖచ్చితంగా, మిర్చి పౌడర్ ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూస్తూ నన్ను ఆదరిస్తూ నన్ను ఇంకా కొంచెం ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ మీ Lucky Madhurima. బాయ్, మరి మళ్ళీ కలుద్దాం.